Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో వాటర్ మిలాన్తో ice ఎలా చేయాలో చూపిస్తాను. చిన్నపిల్లలు ఊరికే icecream అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా న్యాచురల్గా వాటర్ మిలాన్తో ice చేసి ఇచ్చామంటే వాళ్ళకు కూడా నచ్చుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. దానికోసం ముందుగా మనం ఇలా వాటర్ మిలాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీ తీపికి తగినట్టుగా పంచదార వేసుకోవాలి. వేసుకోకపోయినా పర్వాలేదండి, కాకపోతే కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి నేను ఒక 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో స్ట్రైన్ చేసేసుకోండి. దాంట్లో గింజలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మకాయ పిండటం వల్ల కొంచెం పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుందన్నమాట. నిమ్మకాయని కూడా పిండుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోండి. దీంట్లో watermelon చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను, మధ్య మధ్యలో అలా వస్తూ ఉంటే బాగుంటుందని. ఇక్కడ నేను దీన్ని ice మౌల్డ్స్లో వేస్తున్నానండి. మీ దగ్గర ఇలాంటి మౌల్డ్స్ ఏమి లేకపోతే టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లోనే వేసుకుని స్పూన్ పెట్టుకున్నారంటే అవి చక్కగా వస్తాయండి ice లాగా. ఇప్పుడు ఇలా అన్నింట్లోనే వేసేసుకుని పైన ఇలా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని 8 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను నైట్ పెట్టేశాను, మార్నింగ్ తీసి చూస్తే చక్కగా అయిందండి. ఇప్పుడు దీన్ని వెంటనే ఇలా తీసామంటే రాదు, కొంచెం సేపు వాటర్లో ముంచి తీసారంటే మీకు ఈజీగా వస్తాయి. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో తీయగానే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు ఇవి, తనకు చాలా నచ్చినాయి. ఎలా వచ్చిందో మీరు కూడా చేసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.